వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పట్టణ కేంద్రానికి మరియు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పట్టభద్రులు తమ తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఎన్నికల అధికారులు నాలుగు పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. తొర్రూరు మరియు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పట్టభద్రుల ఓట్లు సుమారుగా మూడు వేలకు పైచిలుకుగా ఉంటాయని అంచనా. ఓటింగ్ కి సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నికల కమిషన్ సమయం నిర్ణయించడంతో పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.
వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ ఎమ్మెల్సీలో భాగంగా ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించేందుకు నాలుగు పోలింగ్ బూతులను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తొర్రూరు పట్టణం మరియు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పట్టభద్రులు తొర్రూరులో తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణ ఎన్నికలలో ఓటు హక్కు ఏడు నుండి ఐదు గంటల వరకు సమయం ఉండేది. కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలలో ఓటు హక్కును వినియోగించడానికి సమయం ఎనిమిది నుండి నాలుగు గంటల వరకు ఇవ్వడం వల్ల పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించు వినియోగించుకోవడానికి పొద్దున్నే వచ్చి క్యూ లైన్లో ఉండి తమ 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 ఓటు హక్కును వినియోగించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించుకున్న పట్టభద్రులతో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అన్నా, మీ పేరేం పేరన్నా? నమస్తే.
డాక్టర్ ఎస్కే అలీ.
మీరు ఓటు ఓటు హక్కు వినియోగించుకున్నారా పట్టభద్రుది?
వినియోగించుకున్నానండి.
మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నోసార్లు ఓటేశారన్నా?
ఇది నాలుగోసారి సార్.
నాలుగోసారా? మీరు ఓటేసే ముందు ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారన్నా? ఎందుకంటే నల్ యాభై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేశారు కదా, అది చూసి ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా?
అలాంటిది ఏం లేదండి.
ఓకే అన్న, thank you. పేరన్నా?
పుప్పాల మధుకుమార్.
మీరు ఓటు ఎక్కువ వేశారన్నా?
వేసాము, ఇది రెండవసారి.
రెండోసారా?
పోలింగ్ చాలా ప్రశాంతంగా జరుగుతున్నది. గ్రాడ్యుయేట్స్ అందరూ ఆలోచించి పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ వాళ్ళ అధికారులు బందోబస్తు చర్యలు చేపడుతున్నారు. Press, print and electronic media కూడా సహకరిస్తుంది. Okay, thank you.
Okay, thank you thank you. నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే. అఫ్జల్ మహమ్మద్.
అన్న, పట్టభద్రుల ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఓటు ఓటేశారన్న?
ఓటేసానండి.
ఇప్పుడు అభ్యర్థులు యాభై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేశారు కదా, ఓటేస్తున్నప్పుడు ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యారా?
అవును. కన్ఫ్యూజన్ ఏం లేదన్న, ఒకటి నుంచి పది వరకు నెంబర్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాను, ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్.
ఎన్నోసారి అన్న ఓటు హక్కును వినియోగించుకోవడం మీరు?
ఇది రెండోసారి యూజ్ చేశాను పట్టభద్రుల ఎలక్షన్.
ఓకేనా?